Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను బీరకాయ అలసందల కాంబినేషన్లో కర్రీ వండుదామని ఇవైతే పొద్దున్నే నానబెట్టుకున్నాను, బాగా నానిపోయినవి. ఇంకా నేనైతే ఒక పావు కేజీ బీరకాయలు తీసుకున్నాను, లేతగా ఉన్నాయండి. ఒక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే ఒక ఉల్లిపాయ. ఇంకా మనం తాలింపులోకి అన్నీ సిద్ధం చేసుకున్నట్టే ఇప్పుడు తాలింపు చేసుకుందాం. కుక్కర్లో వండితే తొందరగా అవుతుందండి, ఎందుకంటే అలసందలు ఉడకడానికి టైం పడుతుంది కదా. ఇంకా నేను ఒక 2 పావుల ఆయిల్ అయితే వేసాను. దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవి కొంచెం రెడ్గా అయినాక మిర్చి, ఉల్లిగడ్డ వేసుకుందాం. పోపు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మసాలా దినుసులు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, తరిగిన ఆనియన్, అల్లం వెల్లుల్లి, పసుపు, అలసందలు, సాల్ట్, నెక్స్ట్ బీరకాయ ముక్కలు మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. కర్రీ మూత తీసి చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ ఒక 50% ఎబోనే ఉడికింది. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కారం మసాలా వేసుకుందాం. కారం, ధనియా పౌడర్, కొత్తిమీర. రైస్ అయితే అయిందండి, వేడివేడి వైట్ రైస్, ఇంకా పెరుగు, ఫ్రూట్స్, కర్రీ. బీరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండి చూడండి, తప్పకుండా తింటారు. Please subscribe. Thank you for watching. Bye bye.